H B N టీవీకి స్వాగతం. ములుగు జిల్లా మంగపేట మండలం ముక్కుడు పోచమ్మ తల్లి ఆలయంలో వందల సంవత్సరాల ఏళ్ల చరిత్ర కలిగిన దేవాలయం ముక్కుడు పోచమ్మ తల్లి ప్రాంగణంలో పోతరాజు విగ్రహ ప్రతిష్ట ఈ రోజు చేయడం జరిగింది. కోమటిపల్లి వాస్తవ్యులు దిడ్డి రాజయ్య, జయమ్మ గార్ల చిన్న కుమారుడు అయినటువంటి దిడ్డి గణపతి శ్వేతగార్ల ఆధ్వర్యంలో విగ్రహ ప్రతిష్ట, యంత్ర ప్రతిష్ట చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ఫెర్టిలైజర్ వెంకటరెడ్డి మీడియాతో మాట్లాడుతూ వందల సంవత్సరాలు కలిగిన ముక్కుడు పోచమ్మ తల్లి ప్రాంగణంలో పోతురాజు విగ్రహ ప్రతిష్ఠ చేయడం వల్ల ముక్కుడు పోచమ్మ తల్లికి గొప్ప కల వచ్చిందని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో నర్సిరెడ్డి, గొల్లపల్లి శ్రీను, బెజ్జూరి రజనీకాంత్ పాల్గొనడం జరిగింది.
షట్ సప్త అష్ట నవ దశ ఏకాదశ ద్వాదశ ఆరోగ్యం ఆరోగ్యం దేహి మే హవ్యవాహన.
అంత దగ్గర రాలి, దగ్గర ఏమనాలి? శరభ అనాలి. ఏమనాలి? అంటే శివుడు. ఆ శివుని నామం మనం అనునిత్యం తెలిసిన మనకున్నటువంటి ఇబ్బందులు బాధలు అన్ని కలిగి అంతా సుఖ సంభూతుడైనటువంటి యొక్క పోతరాజు మహారాజు మన కోమటిపల్లి గ్రామానికి మరి వంద ఏళ్లకు పోతాడో రెండు వందల ఏళ్ళకు పోతాడో మరి ఎప్పుడు పోతాడో ఎప్పుడు ఇక ప్రతిష్టాపన అవుతాడు. మనకు ఒక వంద మినిమం నూరు నూట యాభై సంవత్సరాల దాకా ఈ యొక్క పోతరాజు మహారాజు కోమటిపల్లి గ్రామానికి పోడు. ఇప్పుడు కోమటిపల్లి గ్రామానికి పోయి ఆ గ్రామము ఎట్లా ఉన్నది, ఏమున్నది, ఎవరికి ఏ కష్టం ఉన్నది, ఏ కష్టంతో ఎంత ఎందరు బాధపడతారు, అవన్నీ ఆలోచించడానికి మన పోతరాజు మహారాజు ఇప్పుడు సంసిద్ధమై మరి ఈ యొక్క కోమటిపల్లి గ్రామానికి బయలుదేరుతాడు. కాబట్టి ఎవరికి ఏ కష్టమున్నా, ఆపదలున్నా, ఎంత ఆపదలున్నా మన యొక్క పోతరాజు మహారాజును మించిన ధీరుడు లేడు. వీడు కూడా శివం ఉన్నటువంటి మహధీరుడు మరి యొక్క పోతరాజు. ఆయన చేతుల ఒక శతాలు, మరి ఒక కత్తి, ఇంకా నిమ్మకాయల దండ మెడ నిండా. ఎవరు దయ్యాలు, భూతాలు, భేతాలు, పిశాసులు, చాకిని డాకిని గత్తర చేసే గాయ చేసేటువంటి శక్తులు వచ్చిన కూడా ఒక్క నిమ్మకాయతోటి వాటన్నిటినీ నేల కనిపించేటువంటి శక్తి గల సమర్థం గల మహావీరుడు మన యొక్క పోతరాజు మహారాజు. కాబట్టి ఈరోజు మన యొక్క కోమటిపల్లి గ్రామానికి మరి చూడడానికి మంచి మీసాలు పెట్టుకొని, మరి తెల్లటి తువాల మెడకేసుకొని, మంచి మరి పూలదండ బంతి పూలదండ మెడకేసుకొని రాజు అలా బయలుదేరుతాడు. కాబట్టి అందరూ కూడా మీ ఇంటి ముందరికి వచ్చినప్పుడు పసుపు కుంకుమలిచ్చి పసుపు కుంకుమలిచ్చి మరి మన యొక్క గ్రామానికి వచ్చినప్పుడు మన ఇంటి ముందరికి వచ్చినప్పుడు బిందెతోటి నీళ్ళ పోసి పసుపు కుంకుమలిచ్చి మన యొక్క వీరాధీరుడు మన యొక్క పోతరాజు మహారాజు వస్తాడు. కాబట్టి అందరూ కూడా మీ ఇంటి ముందుకు వచ్చినప్పుడు డప్పు కళాకారులకు ఒక వంద రూపాయలు ఇచ్చి వాళ్ళతో బొట్టు పెట్టుకొని మన మన యొక్క మరి ఈ యొక్క మీకు తోచినంత ఇచ్చి కొబ్బరికాయలు ఇచ్చి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తూ డప్పు కళాకారులకు మాత్రం తప్పకుండా మరి వంద రూపాయలు ఇచ్చి బొట్టు పెట్టించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. శరభ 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 పచ్చని గురువు విన్నపం మైనీరు మాయమైజలు శరభ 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 దక్షుడి యజ్ఞం దక్షుడి యజ్ఞం తలపెట్టినందుకు తలపెట్టినందుకు బ్రహ్మదేవుడు బగ్గుమయ్యరా బగ్గుమయ్యరా ఇంటిలో సురురా విన్నపంబ మైమీరు మాయమైజలు మాయమైజలు ఔరా ఔరా శరభ.
ఈరోజు ములుగు జిల్లా పల్లి గ్రామంలో వందల చరి వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి దేవాలయం ముక్కుడు పోచమ్మ దేవాలయం ప్రాంగణంలో ఈరోజు ఘనంగా శ్రీ పోతరాజు గారి విగ్రహ ప్రతిష్ట జరగడం చేయడం జరిగింది. కోమటిపల్లి వాస్తవ్యులు దిడ్డి రాజయ్య జయమ్మ గార్ల చిన్న కుమారుడైనటువంటి దిడ్డి గణపతి శ్వేత గార్ల ఆధ్వర్యంలో వారి యొక్క ఈ విగ్రహ ప్రతిష్ట యంత్ర ప్రతిష్ట చేయడం జరిగింది. ఎన్నో సంవత్సరాల నుండి ఈ దేవాలయం పూర్వ వైభవంతో ఎన్నో రకాలటువంటి కార్యక్రమాలు ఇక్కడ వైభవంగా జరగడం జరుగుతుంది. ఇక్కడ ముక్కుడు పోచమ్మ అంటే దరిదాపు మూడు నాలుగు జిల్లాలకే ఫేమస్. ఇక్కడికి దరిదాపు ప్రతి బుధవారము, ఆదివారం, బేస్తారం వందల మంది, వేల మంది భక్తులు రావడం జరుగుతుంది. వీరికి మంచి వసతులు కూడా కల్పించడం జరుగుతుంది. వాటర్ కానీ, రోడ్లు కానీ, ఇక్కడ ఉన్నటువంటి చెట్లకు చెట్ల కింద వంటలు చేసుకోవడానికి మంచి వసతులు ఉన్నాయి. అలాగే ఇక్కడికి వచ్చే భక్తులు చాలా నిష్ఠతో, ప్రేమతో, అభిమానంతో వచ్చేటోళ్ళే ఉన్నారు. అందరూ కూడా ఇక్కడికి వస్తే మళ్ళీ మళ్ళీ ముక్కుడు పోచమ్మ దేవాలయానికి మళ్ళీ ఒక్కసారి పోవాలనేటువంటి మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. ఈ వాతావరణం ఒక్కసారి వస్తే మళ్ళీ మళ్ళీ రావాలనిపించేటువంటి పరిస్థితులు ఇక్కడ ఉండడం మా అదృష్టం, మా గ్రామ ప్రజలందరి అదృష్టం. అలాగే ఈరోజు జరిపినటువంటి విగ్రహ ప్రతిష్ట భాగ ప్రతిష్టలో భాగంగా పోతరాజు గారి అనుగ్రహం ఈ అన్ని మండలాలతో పాటు ముందుగా కోమటిపల్లిలో తొండ లక్ష్మీపురం గ్రామాలకు బరకతి అంటే పాడి పంట కానీ, అలాగే శిశు సంక్ష శిశు కానీ, అలాగే పోతే రకరకాల అభివృద్ధి జరగడానికి పోతరాజు నిదర్శనం. పోతరాజు అన్ని రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన అధిపతి. కాబట్టి పోతరాజు విగ్రహం పెట్టడం ద్వారా మా ఊర్లు సస్యశ్యామలంగా ఉంటూ పాడి పంటలతో అభివృద్ధి చెందే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే విగ్రహ దాత విగ్రహ ప్రతిష్ట దాత దిడ్డి గణపతికి మరియు వారి కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారికి మన పోతరాజు గారు మరియు ముక్కుడు పోషమ్మ గారి దీవెనలు పుల్లు పుష్కలంగా ఉండి వాళ్ళు నిత్య అభివృద్ధి చెందే విధంగా వారి ఆశీస్సులు అందాలని మరొక్కసారి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.